అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సరస్వతి నది వశిష్ఠుణ్ణి ఏకంగా తీసుకురమ్మన్నాడు, ఆజ్ఞాపించేట విశ్వామిత్రుడు. సరస్వతీ నది వశిష్ఠుణ్ణి తన ప్రవాహంలో కొట్టుకుని ఇక్కడికి తీసుకుని వస్తుంది. ఇదిగో వచ్చాడు అన్నాడప్పటికీ ఆయుధం ఏది అని వెతకడం ప్రారంభించాడు విశ్వామిత్రుడు వశిష్ఠుణ్ణి సంహరించడం కోసం. వెంటనే ఏం చేసింది అంటే మళ్ళీ సరస్వతీ నది ప్రవాహ వేగంతో వశిష్ఠుని మళ్ళీ ఇంకో చోటకి తీసుకుపోయింది, ఆయనకి దొరకకుండా చేసి. విశ్వామిత్రుడు మాట వినినట్టు అయింది, వశిష్ఠునికి అపకారం దొరకకుండా చేసినట్టు అయింది. అందుకని వశిష్ఠాపోవాహము అని చెప్పని ఆ తీర్థమునకు పేరు. ఇలాంటి చిత్ర విచిత్రములైన కథలన్నీ మనకు వామన పురాణంలో వస్తాయి. ఇందులో విశ్వామిత్ర తీర్థం ఉన్నది, పృథూదక తీర్థం ఉన్నది అని ఇలాగా అనేక తీర్థములు చెప్తాడు. ముఖ్యంగా భారతదేశంలో ఎన్ని తీర్థములు ఉన్నాయో వాటిని అన్నింటిని గురించి కూడా వివరిస్తాడు. పులస్త్యుడు భీష్మునికి వివరించాడు అని నారదుడు వాటిని అన్నింటిని గురించి కూడా ధర్మరాజు గారికి చెబుతాడు. దేవహ్రదం అని చెప్పి ఒకటి ఉందిట. అందులో స్నానం చేస్తే జాతిస్మర హ్రదే స్నాత్వా భవే జాతిస్మరే నరహ ఎత్ర క్రతుశతైరిష్ట్వా దేవరాజో దివంగత. దేవేంద్రుడికి దేవేంద్ర పదవి ఎందుకు వచ్చింది అంటే ఈ క్షేత్రం దగ్గరే, ఈ సరస్సు దగ్గరే ఆయన క్రతు శతములు, శతమఖుడు కదా, 100 యజ్ఞములు చేసేట. అందులో స్నానం చేసిన వాళ్ళకి జన్మస్మృతి, పూర్వజన్మ స్మృతి కలుగుతుంది అని చెప్పాడు. ఇలాంటి చిత్ర విచిత్రములు ఉన్నాయి. పంకకారణ్యం అని ఒకటి ప్రత్యేకించి ఉందిట. అందులో వేదాన్ అధ్యాపయత్ తత్ర ఋషి సారస్వత పుర తత్ర వేదేషు నష్టేషు మునేరంగిరసస్సుత ఋషీణాం ఉత్తరీయేషు సూపవిష్టో యథా సుఖం. వేదములన్నీ ఒకప్పుడు లేకుండగా పోతే ఆ ప్రదేశములో వేదములు ఉపదేశించేట ఋషులకు ప్రత్యేకించి ఆ అంగిరసుడు. అందువల్ల ఆ క్షేత్రము బాగా ప్రసిద్ధమైంది అని ఇలాగ ప్రత్యేక ప్రత్యేకములైన తీర్థములను గురించి చెప్పుకుంటూ వస్తాడు. ఇక ప్రయాగ తీర్థమును గురించి ప్రత్యేకముగా వర్ణిస్తాడు. అక్కడ తరించనటువంటి వాళ్ళు లేదన్నట్టుగా ఎందరో పెద్దలు తరించారు అని చెబుతాడు. నా వేదవచనాత్తాత నా లోకవచనాదపి మతిరుత్క్రమిణీయాతే ప్రయాగ మరణం ప్రతి. వేదములలో ఏమైనా చెప్పని, జనాన్ని ఏమైనా అనని, ప్రయాగ క్షేత్రంలో మరణించినటువంటి వాళ్లకు మాత్రము మరణ సమయంలో తలుచుకున్నటువంటి కోరికలు తీరటము మొదలైనవి తప్పనిసరిగా జరుగుతాయి. వేదవాక్యం ఇలా ఉందేమిటి, లోకవాక్యం ఇలా ఉందేమిటి అని సందేహించవలసిన అవసరం లేదు అన్నాడు. అందుకే చాలా మంది వెళ్ళి ప్రయాగ ఆ త్రివేణి సంగమంలో ప్రాణాలు విడిచిపెడుతూ ఉంటారు కావాలి అని చెప్పని. అయితే వ్యాఖ్యాత ఏమన్నాడంటే, బలవంతాన్ని ప్రాణాలు తీసుకోవడం మాత్రం అది యాదృచ్ఛికంగా అక్కడ మరణం సంభవిస్తే తప్పొడిచి, బలవంతాన్ని ఇక్కడ చచ్చిపోతే పుణ్యం అన్నారు కదా అని అక్కడికి వెళ్ళి బలవంతాన్ని ప్రాణాలు తీసుకోకూడదు అని దీక్షితులు వారు ఈయన గారు రాశాడు. కానీ జనంలో ఉన్న అభిప్రాయం ఎలా ఉందంటే, బలవంతాన్ని ప్రాణాలు తీసుకున్నా అక్కడ చెప్పిన ఫలం వస్తుందనేదే ఉంది. కానీ విచారపరులైన వాళ్ళు మాత్రం దాన్ని అంగీకరించటం లేదు. విచారణ విచారణే, విశ్వాసం విశ్వాసమే. భోజరాజు గారి కథను గురించి కూడా అదే చెబుతారు. భోజ మహారాజు గారు అంత సంపన్నుడు, అంత కవిత్వం కలవాడు, అంత అధికారము కలవాడు, అంత దాత, అంత అందగాడు ఎలా అయ్యాడు అంటే, ముగ్గురు కాంతలు వివాహము కాని వాళ్ళు ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు అక్కడికి వచ్చి నా భర్త, లేకపోతే వివాహం అయిన వాళ్ళేనో ఎప్పుడో ఎక్కడో చదివాను నేను ఈ కథ, వాళ్ళు నా భర్త మంచి అందగాడు అయ్యి ఉండాలి, ధనవంతుడు అయ్యి ఉండాలి, వీరుడు అయ్యి ఉండాలి అని ఒక ఆవిడ అందులో దూకింది. ఇంకొక ఆవిడ మంచి పండితుడు అయ్యి ఉండాలి, కవి అయ్యి ఉండాలి, ఇటువంటి వాడు అయ్యి ఉండాలి, అటువంటి వాడు అయ్యి ఉండాలి అని ఒక ఆవిడ దూకింది దాంట్లో. మహారాజు అయ్యి ఉండాలి అని ఇంకా కొన్ని లక్షణాలు చెబుతూ ఒక ఆవిడ దూకింది. ఇవి మూడు ఆ పక్కన ఎక్కడో ఉండి ఈయన గారు విన్నాడు, వీళ్ళ ముగ్గురికి నేను భర్తనవ్వాలి అని దూకేట, ఆయనకి మిగతా కోరికలు ఏవి పెట్టుకోకుండా. కానీ అందుకని ఆయన భోజ మహారాజు అయి పుట్టాడు. ఈ ముగ్గురు ఆయనకి భార్యలయ్యారు, ఈ సర్వలక్షణములు ఆయనకు వచ్చాయి అని చెబుతారు. ప్రయాగ తీర్థమును గురించి అలాగన్నారు. దాన్ని గురించి చాలా ప్రశంసించాడు. చతుర్విద్యే చ యత్పుణ్యం సత్యవాదిషు చైవ యతు స్నాత ఏవ తదాప్నోతి గంగా యమున సంగమే. చతుర్వేదములు చదివితే ఏ పుణ్యం వస్తుందో, జన్మ పొడికి సత్యమే పలికితే ఏ పుణ్యం వస్తుందో, ఈ పుణ్యం అంతా అక్కడ స్నానం చేస్తే చాలు, గంగా యమున సంగమంలో స్నానం చేస్తే చాలు కలుగుతుంది. సర్వం కృతయుగే పుణ్యం త్రేతాయాం పుష్కరం స్మృతం ద్వాపరేపి కురుక్షేత్రం గంగా కలియుగే స్మృత. కృతయుగంలో ప్రతి ప్రదేశము పవిత్రమైనదిట. కృతయుగంలో ఉండే విశేషం ఇది పుణ్యక్షేత్రము, ఇది పాపక్షేత్రము అనేటటువంటిది లేదు. భూమి మీద ఎక్కడైనా పుణ్యక్షేత్రమే, అలా ఉండేదిట కృతయుగంలో. త్రేతాయుగం దగ్గరికి వచ్చేటప్పటికి పుష్కర క్షేత్రము పుణ్యక్షేత్రం, గొప్ప పుణ్యక్షేత్రం అయింది. ద్వాపర యుగంలో కురుక్షేత్రం పుణ్యక్షేత్రం అయింది. అందుకే ప్రత్యేకించి వీళ్ళు కురుక్షేత్రంలో యుద్ధం చేయడం, పాండవులు కౌరవులు చచ్చిపోతే పుణ్యమైనా వస్తుంది అనే ఉద్దేశంతో అక్కడ వాళ్ళు చేస్తారు. గంగా కలియుగే సదా, కలియుగంలో గంగ ఎక్కడ ఉంటే అది పుణ్యక్షేత్రము, పుణ్యతీర్థమును. పుష్కరేతు తపస్తప్యేత్ దానం దద్యాన్మహాలయే మలయేత్వగ్నిమారోహేత్ భృగుతుంగేత్వనాశనం. పుష్కర తీర్థంలో తపస్సు చేస్తే పుణ్యం వస్తుంది. అలాగే ఉజ్జయిన్యాం మహాలయ ఉన్నాడే మహాకాలుడు, మహాలయములోను, మహాలయ క్షేత్రంలోను, మహాలయ ఆలయంలోను అక్కడ దానం చేస్తే పుణ్యం వస్తుంది. మలయములోనేమో, మలయ పర్వతం మీదేమో అగ్నిహోత్రం చేసి హోమం చేస్తే పుణ్యం వస్తుంది. భృగుతుంగంలోనేమో అనశన వ్రతం చేసి ప్రాణములు పోయే వరకు ఉపవాస వ్రతము చేసి ప్రాణములు విడిచిపెడితే అక్కడ పుణ్యం వస్తుంది.
పుష్కరేతు కురుక్షేత్రే గంగాయాం మగధేషు చ స్నాత్వా తరయతే జంతు సప్త సప్తావరాంస్తథా.
పుష్కర క్షేత్రంలో, కురుక్షేత్రంలో గంగానది, మగధ దేశంలో ప్రవహిస్తూ ఉన్నటువంటి గంగా నదిలో స్నానం చేస్తే
తనకు ముందున్న 7 తరాలను, తరువాత వచ్చేటటువంటి 7 తరాలను తరింపజేస్తాడు. అట్లాగనే పునాతి కీర్తితా పాపం దృష్టా భద్రం ప్రయచ్చతి అవగాఢా చ పీతా చ పునాత్యా సప్తమంకులం. గంగలో ఉన్న విశేషం ఏమిటంటే ప్రశంసిస్తే చాలుట పవిత్రులను చేస్తుంది, చూస్తే చాలు పాపాన్ని పోగొట్టి పవిత్రులను చేస్తుంది, దర్శిస్తే చాలు శుభములను కలుగజేస్తుంది. స్నానము చేసినా లోపలకు కొంచెం జలము పుచ్చుకున్నప్పటికీ ఆసప్తమంకులం పునాతి, ఎవడో ఒకడు కాస్త గంగను లోపలికి పుచ్చుకుని స్నానం చేసి లోపలికి పుచ్చుకుంటే 7 తరము అతనితోటి సహా 7 తరములను తరింపచేస్తుంది గంగ. యావద్ అస్థి మనుష్యస్య గంగాయా స్పృశతే జలం తావత్స పురుషో రాజన్ స్వర్గలోకే మహీయతే. గంగా జలములో ఎవని అస్థులు తడుస్తాయో మృతుడైనటువంటి వాడిని, అందుకే మనం ఎన్ని కష్టములైనా పడి అస్థికలు తీసుకుని వెళ్లి పూర్వులవి పెద్దవాళ్ళవి గంగలో కలపడం అనేది. గంగా జలము ఎవరి అస్థికలను స్పృశిస్తుందో అతడు తావత్స పురుషో రాజన్ స్వర్గలోకే మహీయతే. అంటే గంగా జలము తగులుతూ ఉండగా ఆ అస్థికలు ఎంతకాలం ఉంటాయో అంతకాలము అతడు స్వర్గలోకంలో ఉంటాడు అని. యథా పుణ్యాని తీర్థాని పుణ్యాన్యాయతనాని చ ఉపాస్య పుణ్యం లబ్ధ్వా చ భవత్యమరలోకపాక్. ఎంత పుణ్యతీర్థములైతే అంత పుణ్యము లభిస్తుంది ఇతనికి, అందులో స్నానం చేసిన వాడికి, సేవించుకున్న వాడికి. అంతకాలము అతడు స్వర్గాది లోకములను పొందుతాడు. గంగతో సమానమైన తీర్థం లేదు, కేశవునితో సమానమైన దైవం లేడు అని ఒక ప్రశంస చేశాడు, గంగా ప్రశంస. ఎక్కడ గంగ ఉంటే అదే తపోవనమయ్యా, అదే సిద్ధిక్షేత్రం. గంగా తీర సమాశ్రితం, గంగా తీరమునందు ఉన్నదంతా కూడా సిద్ధిక్షేత్రముగానే భావించాలి అని ఇది చెప్పి సరిగ్గా మనకు మనుచరిత్రలో ప్రవరుడి చేతను అనిపిస్తాడే, పోయి సేవింపలేకున్న పుణ్యతీర్థముల మహిమ వినటము కూడా గొప్పేను, తరణహేతువు అని చెబుతాడు. గమ్యాన్యపి చ తీర్థాని కీర్తితాన్ని అగమాని చ మనసా తాని గచ్చేత సర్వతీర్థ సమీక్షయ ఏతాని వసుభిః సాధ్యైరాదిత్యైర్మరుదశ్విభిః. పోవటానికి శక్యమయ్యే తీర్థములను వెళ్ళి సేవించటం అనేది ఉత్తమం.
వెళ్ళటానికి సాధ్యంగాని తీర్థములు ఉంటాయి. ఎక్కడో గంగోత్రి ఏదో ఉంది అంటారు, అక్కడికి వెళ్ళగలిగినటువంటి శక్తి అందరికీ ఉండదు. అలా తాను వెళ్ళలేని వాటిని మనసా స్మరించి మనసా ఆ తీర్థమునకు వెళ్ళినట్టు అక్కడ స్నానము చేసినట్లు భావించిన ఆ పుణ్యఫలము వస్తుంది అన్నారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.